హలో అందరికీ నమస్తే. సో ఈ వీడియోలో జెండాతో పా జెండా పాటతో పాటు లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మొత్తం అన్ని రకాలు ఏ విధంగా సేల్స్ అయ్యాయి అనేది అయితే పూర్తిగా ఈ వీడియోలో ఉందండి.
ఆరు వందలు ఆరు వందలు పన్నెండు వేల ఆరు వందలు ఆరు వందలు ఆరు యాభై ఆరు యాభై అంజన్ గారు సిద్ధార్థ పిలవండి ఒకసారి. పన్నెండు వేల ఏడు వందలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు ఏడు వందల రూపాయలు పన్నెండు వేల ఏడు వందలు ఏడు యాభై ఏడు యాభై ఎనిమిది రూపాయలు పన్నెండు వేల ఎనిమిది వందలు ఎనిమిది వందలు ఎనిమిది యాభై ఎనిమిది యాభై తొమ్మిది వందలు పదమూడు వేల రూపాయలు పదమూడు వేలు పదమూడు వేల రూపాయలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు ఇక్కడ అన్నది పాట పదమూడు వేలు అన్న రాని పదమూడు వేలు పదమూడు వేలు రూపాయలు గిరిదా నలభై ఎనిమిది బస్తాలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు రూపాయలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు రూపాయలు పదమూడు వేలు పదమూడు వేలు రూపాయలు పదమూడు వేలు అన్నదే మంది అన్నదే పదమూడు ఒక్క వంద పదమూడు వేలు ఒక్క వంద ఒక్క వంద ఒకటి యాభై ఒకటి యాభై ఒకటి యాభై అన్న వస్తుంది కానీ రాజే ఒకటి యాభై రెండు రూపాయలు పదమూడు వేలు రెండు రెండు యాభై రెండు యాభై రెండు యాభై పదమూడు వేల రెండు వందల యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై రెండు యాభై అన్న మూడు రూపాయలు పెడతా మూడు రూపాయలు పెడతా కానీ మూడు రూపాయలు పదమూడు వేల మూడు వందలు అన్న ఏం కాదు అన్న పదమూడు వేల మూడు వందలు మూడు పాతిక మూడు పాతిక మూడు పాతిక మూడు పాతిక మూడు పాతిక మూడు పాతిక అక్కడ మూడు పాతిక మూడు పాతిక మూడు పాతిక అన్న నాలుగు రూపాయలు మూడు సార్లు అంట నాలుగు రూపాయలు మూడు సార్లు అంట అక్కడ అన్న నాలుగు రూపాయలు మూడు సార్లు పాట ఇదేగా మూడు పాతిక మూడు పాతిక మూడు పాతిక అన్న నాలుగు రూపాయలు మూడు సార్లు అంట మూడు సార్లు అంట అన్న పాతికను నీకు వస్తుంది మూడు పాతిక మూడు పాతిక బాగుందన్న క్వాలిటీ నలభై ఎనిమిది బస్తాలు బాగుంది క్వాలిటీ బాగుంది మూడు పాతిక నాలుగు రూపాయలు మూడు సార్లు అంటే ఎక్కువ లేదు మా కోరిక కూడా రైతుకు చెప్పానట నాలుగు రూపాయలు మూడు సార్లు అంట కానీ మూడు యాభై మూడు యాభై ఇక్కడ అన్నది మూడు యాభై మూడు యాభై నాలుగు రూపాయలు మూడు సార్లు అన్న కానీ కానీ నాలుగు రౌండ్ ఫిగర్ అయితే ఏం లేదు యాభై గురించి కాదు మైండ్ నాలుగు రూపాయలు మూడు సార్లు అంట ఏమంటే పదమూడు వేల మూడు వందల యాభై రూపాయలు
నాలుగు చేసుకోండి అది
అదే చెప్తున్నా కానీ యాభై సార్ వద్దులే నాలుగు రూపాయలు అంట
నాలుగు చేసుకోండి. ఇంత జెండా పాట కాయ మంచిగా ఉంది, జెండా పెట్ట పెట్టండి మళ్ళీ ఇది చేస్తుంది. రైతులు ఇట్లా ఉంటే ఎట్లా పడుతుంది?
మూడు యాభై
ఇదే ఇట్లా పోతే మళ్ళీ ఎట్లా పోతుంది?
మూడు యాభై ఏ దో
వీళ్ళు ముగ్గురు కొనలేదు ఖమ్మం మొత్తానికి.
ఏం రేటు?
ఈ మొత్తం ఇంతమంది రైతులు
ముందుగా ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ అరైవల్స్ వచ్చేసి డెబ్బై ఐదు వేల దాకా అయితే బస్తాలు రావడం జరిగిందండి. సో అందులో మనకు ధరలు కింద చూసుకున్నట్లయితే ముందుగా నెంబర్ ఫైవ్ చూసుకుందాం. నెంబర్ ఫైవ్ వచ్చేసి మనకు డీలక్స్ వచ్చేసి నూట పదిహేను వరకు అయితే రాస్తారు, అంటే పదకొండు వేల ఐదు వందల వరకు అయితే రాశారు. అదేవిధంగా మీడియం చూసుకున్నట్లయితే తొమ్మిది వేల నుంచి స్టార్ట్ చేసి పదివేల ఐదు వందల వరకు అయితే రాస్తున్నారు. అదేవిధంగా షార్కులు చూసుకున్నట్లయితే డీలక్స్ అండి. డీలక్స్లో వచ్చేసి మనకు నూట ఇరవై హైయెస్ట్ ప్రైస్, అంటే డీలక్స్ ప్రైస్కి నూట ఇరవై వరకు అయితే రాశారు. దాని తర్వాత వచ్చేసి మనకు ఆర్మూరు ఆర్మూరు మనకు బెస్ట్లు వచ్చేసి పదివేల తొమ్మిది వేల నుంచి స్టార్ట్ చేసి పదివేల వరకు అయితే రాస్తున్నారు. డీలక్స్ వచ్చేసి మనకు నూట పదిహేను పదకొండు వేల ఐదు వందలు అయితే రాస్తున్నారు. నెక్స్ట్ త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ రకాలు ఇప్పుడు మార్కెట్లో కంటే బయట లూజ్ అమ్ముకోవడం నయం అండి. ఎందుకంటే అది నూట యాభై రూపాయలు నూట నలభై రూపాయలకైతే కిలో నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి మనకు డీలక్స్ వచ్చేసి నూట ఇరవై నూట ఇరవై నడుస్తుంది. ఈ భద్రాచలం ఏరియా నుంచి ఎక్కువ వస్తే మనకు ఇవి కారం కాయలండి. అండి తేజాలు వచ్చేసి మనకు మెతకలు మెతకలు ముందుగా చూసుకున్నట్లయితే ఎనిమిది వేల కాడ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎనిమిది వేల కాడ నుంచి పదివేల లోపే మనకు పెడుతున్నారు. అది కూడా మెతకల్లో కూడా క్వాలిటీస్ ఉంటాయి, ఆ క్వాలిటీస్ని బట్టి. దాని తర్వాత మీడియం బెస్ట్, మీడియం బెస్ట్కి పెద్ద ఫరకేం లేదండి, సేమ్ అదే నడుస్తుంది అనమాట. మీడియం బెస్ట్లో వచ్చేసి మనకు పదకొండు వేల నుంచి పన్నెండు వేల ఐదు వందల లోపు అయితే నడుస్తున్నాయి. బెస్ట్లు కూడా అంతే. డీలక్స్లో వచ్చేసి ఇరవై ఐదు నుంచి స్టార్ట్ చేసి వెళ్ళి ముప్పై ఒకటి ముప్పై ఒకటి అయితే హైయెస్ట్ ప్రైస్ ఈరోజు మార్కెట్లో ముప్పై ఒకటే పెట్టారు. అంతకంటే ఎక్కువ అయితే ఏం పెట్టలేదు. ఎందుకంటే మార్కెట్ కూడా ఈరోజు జెండా పాట పదమూడు వేల ఐదు వందలు అయింది కాబట్టి అదే రేంజ్లో నడుస్తుంది అనమాట. సో తాలు తాలు కింద చూసుకున్నట్టే తేజ తాలు అండి. తేజ తాలు వచ్చేసి మనకు నాలుగు వేల నుంచి స్టార్ట్ చేసి క్వాలిటీ బాగుంటే ఐదు వేల ఐదు వందల వరకు అయితే పెడుతున్నారు. ఆరు వేల దాకా అయితే ఇప్పుడు మార్కెట్లో ఏం తీసుకోలేదు. అదేవిధంగా మిర్చి రాలేదండి, బ్యాడ్గి రకాలు కూడా ఏం మార్కెట్కి రాలేదు. సో ఈరోజు అయితే ప్రస్తుత ధరలు ఇవ్వండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. నా నెంబర్ కూడా డిస్ప్లే మీద ఇస్తాను. ఖచ్చితంగా ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. అదే కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.